హలో
హలో భాస్కర్ గారు, mla muthireddy గారు మాట్లాడతారు.
అవును
భాస్కర్
సార్ నమస్తే
ఏంది ఊరు పార్టీ నుంచి వేరే పాసిపోతుందా?
సార్. సార్
పార్టీ ఎంబడే ఉంటుందా?
అట్లని కాదు సార్, ఇక్కడ కార్యకర్తలు అందరూ వన్ సైడ్ ఉన్నారు సార్ బాగా.
నువ్వు లీడరు కదా, అందుకే నీతో మాట్లాడుతున్నా, కార్యకర్తతో మాట్లాడు.
సార్ సార్
నువ్వు లీడరు కదా, పార్టీ ఎంబడి ఉంటుందా ఊరు వేరే పాసిపోద్దా?
పార్టీ ఏమంటే ఉంటుంది సార్?
పార్టీ ఎంబడి ఉంటే మరి పార్టీ నిర్ణయించిన అభ్యర్థి ఎంబడి తిరగాలి మీరు.
కాదు సార్, ఆమెకి ఇస్తే ఓడిపోతుంది సార్, ఆమెకు మంచి లేదు సార్, టాక్ లేదు ఊర్లో.
మీరు మీరు లీడర్ ఉన్నారు కదా, నువ్వు లీడర్ ఓడిపోతాడు ఎట్లా అంటావు?
లే లేదు సార్, వాళ్ళకి సమాధానం చెప్పలేము, ప్రజలకు సమాధానం చెప్పలేము సార్.
మీరు తిరగాలి, మీరు లీడర్ నువ్వు తిరిగి చెప్పాలి.
లేదు సార్,
లేకుంటే ఊరు వాస్తవము ఇనవయా, మాకు నీళ్ళు అక్కర్లేదు, సంక్షేమం అక్కర్లేదు, పెన్షన్లు అక్కర్లేదు, కరెంట్ అక్కర్లేదు అనుకుంటే పార్టీని వదిలిపెట్టింది.
సార్ లే వదిలిపెట్టాం కాదు సార్, ఇక్కడ పరిస్థితి తక్కువ లేదు సార్.
వదిలిపెట్టే తిరుగుతారు మీరు. మొడల కేసీఆర్, మొడల పార్టీ, మీ నదుల కట్టున్నది.
నేను అది అది తప్పు సార్, మీకు తప్పుడు సమాచారం, తప్పు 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 సార్, మీకు తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళు ఎవరో సార్.
వాడెవడు నిర్ణయించినందుకు మా ఊరు మేమే రాజులం. తప్పైతే మరి పార్టీ ఏం ఉండాలి కదా, పార్టీ నిర్ణయాన్ని పాటిస్తలేరు కదా మీరు.
మీరు వడ్లకొండ సార్, ఒక్కసారి మీరు ఎవరైనా వడ్లకొండ పంపించండి సార్, పరిస్థితిని బట్టి వాళ్ళని వాళ్ళని అడిగి తెలుసుకోండి.
మీరు నేను మీరు లీడర్ కాబట్టి మీతో మాట్లాడుతున్నా, మీరు మలపాలి.
లేదు లేదు సార్, మాకు కాదు సార్, సాధ్యం కాదు
మీతో కాకపోతే దూరమైనట్టే పార్టీకి మీరు.
సార్. మీ ఇష్టం సార్.
నా ఇష్టం కాదు పార్టీ మీతో మాట్లాడేది, Muthireddy కాదు మాట్లాడేది.
కాదు సార్, మీ మీ ఇష్టం సార్. మీ లేదు సార్, సార్ పార్టీ మాట్లాడుతుంది, మీ ఇష్టం సార్ అది.
నా ఇష్టం అంటే పార్టీ దూరం ఉండదు కదా. అంటే మాకు అక్కర్లేదు, నీళ్ళు అక్కర్లేదని నిర్ణయం తీసుకున్నారు కదా మీరు.
లేదు సార్, వడ్ల వాళ్ళకైతే నీళ్ళ కోసం కాదు సార్, నేను నీళ్ళ విషయం వేరు సార్.
వంద శాతం మీరు అక్కర్లేదని నిర్ణయం తీసుకున్నారు.
లేదు సార్, నీళ్ళ విషయం వేరు
చిత్తకమ్మ నీసు మోకాలు ఆనాడు డిప్యూటీ సీఎం వచ్చినాడు చెప్పిన కదా, మాకు సుక్క నీళ్ళు రాదంటే ఆడిపోకలు లెక్క కూర్చున్నాడు. ఆడిపోలు అది స్టేషన్కి వచ్చి స్టేజ్ మీదకి వచ్చి నేను చెప్తాను మైక్ అందుకోబట్టింది, కానీ మీరు ఆడిపోకలు లెక్క చీర కట్టుకొని కింద కూర్చున్నారు మీరు.
సార్. మీరు సార్ కదా ఒక్కటే మీరు చూస్తున్నారు, ఆమె అనుకున్న తప్పులు మీరు చూడట్లేదు సార్.
అరే ఏం ఏం వసూలు చేసుకుని తిన్నదా ఏమన్నా ఊళ్ళో?
అవును సార్, తిన్నా సార్. మీ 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 ఎలక్షన్లో కూడా మీ ఎలక్షన్లో కూడా తప్పు చేసింది సార్, మీ ఎలక్షన్లో కూడా తప్పు చేసింది.
ఎన్ని వసూలు చేసింది? ఎన్ని లక్షలు వసూలు చేసింది? రోడ్లు వేసి వసూలు చేసిందా? ఏ ఇనవా రోడ్లు వేసి వసూలు చేసిందా?
లేదు సార్, మీ ఎలక్షన్లో కూడా తప్పు చేసారు అట్లా.
ఏ ఇనవా రోడ్లు వేసి వసూలు చేసిందా?
లేదు సాధ్యం కాదు సార్, మేము చేయం మేము చే సార్ సార్ మనం మమ్మల్ని పార్టీ మే మమ్మల్ని పార్టీలో ఉంచితే ఉంచండి, లేకపోతే లేదు సార్, మేమైతే చేసే ప్రసక్తే లేదు సార్.
పెన్షన్ ఇచ్చి ఇప్పించి వసూలు చేసిందా? ట్రాక్టర్లు ఇప్పించి వసూలు చేసిందా?
Same same sir sir oh okay sir, ఓ ఓ సరే సార్.
చెయ్యకు, party అక్కర్లేదు మీకు. ఉంచిందో ఉంచిన party అక్కడ నిన్ను నీళ్ళు అక్కర్లేదు నిర్ణయం తీసుకోరు మీరు. మీరు మాట సాగుబడి కొరకు ప్రయత్నం చేస్తారు మీరు.
లే లేదు సార్, సాధ్యం కాదు.
మా మాట సాగుబడి ఉండాలన్న నిర్ణయం ఉండాలి మీరు అంతే.
లేదు సార్, లేదు సార్, ఆమెకైతే చేసే ప్రసక్తే లేదు.
అంటే వంద శాతం అంతే, మాట సాగుబడి కావాలని నిర్ణయం ఉన్నా తప్ప ఇంకో ఇంకో నిర్ణయం లేరు మీరు.
లేదు లేదు సేమ్ సార్. లేదు సార్, ఆమెకు చేయలేము.
కళ్ళ ముందర అవుపట్టాను అవుపట్టాను ఇది.
లేదు సార్, చేయలేము. మాకు కనబడుతుంది సార్ మాకు
అరే వంద శాతం మాకు నీళ్ళు అక్కర్లేదు, పార్టీ అక్కర్లేదు, మీ సంక్షేమం అక్కర్లేదు, pension అక్కర్లేదు నిర్ణయం తీసుకున్నారు మీరు.
సార్. మీకోసం మేము sir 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 sir
పార్టీ నిర్ణయం పార్టీ పడాలి. ఇప్పుడు స్టేషన్ కనిపిస్తున్న సంగతి ఏందా?
సార్ మీకోసం మేము వెయ్యి మంది కాలు పట్టుకున్నాం సార్,
ఏ ఇనవే నా కొరకు అక్కర్లేదు, ఊరి కొరకు పని చేయి.
ఊరికోసమే పనిచేస్తాం సార్.
ఏ ఇనో చెప్పేది, స్టేషన్ కనిపిస్తున్న సంగతి ఏమైంది?
లేదు సార్, సేమ్ సార్, మేము చేయం.
స్టేషన్ కనిపిస్తున్న సంగతి ఏమైంది?
మేము శారదకు చేయలేము సార్, చేయం.
ఇనవయ్యా స్టేషన్ కనిపిస్తున్న సంగతి ఏమైంది?
మాకు అవసరం లేదు సార్, వేరే నియోజకవర్గం మాకు వాళ్ళతో మాకు సంబంధం లేదు సార్, మాకు పనే లేదు పార్టీతో వాళ్ళతో.
పటేల్ చేయనంత చేయను అన్నారు కదా. అంటే తెలంగాణతో సంబంధం లేదు నీకు, పార్టీతో సంబంధం లేదు నీకు.
లేదు లేదు, గన్పూర్తో సంబంధం లేదు సార్, మాకు గన్పూర్తో సంబంధం లేదు.
అంటే తెలంగాణ కదా గణపూరు.
లేదు సార్, మనకి వడ్లకొండలో సాధ్యం కాదు, చేయం సార్.
ఏ చెప్పేదానికి నువ్వు గణపూరు తెలంగాణ కాదా? పార్టీ దానికి లాస్ట్కి ఏమైంది?
కావచ్చు తెలంగాణ పార్టీ నిర్ణయించింది సార్. వడ్లకొండలో టీఆర్ఎస్ పార్టీ గ్రామ కమిటీ సార్, గ్రామ కమిటీ తీర్మానం చేయండి సార్.
గ్రామ కమిటీ తీర్మానం చేసినాకనే మీ లీడర్లు నిర్ణయించి ఇచ్చినా మేము ఫైనల్ చేసినాం.
లేదు సార్, గ్రామ కమిటీ ఒక ప్రెసిడెంట్ ఉండు, ఇద్దరు సెక్రటరీ.
ఏ ఇనవయా ఇనవయా
లేదు సార్, గ్రామ కమిటీ అవును లేదు సార్, ఇ చేయం.
అంటే పార్టీ ఎంబడి ఉండమంటారు మీరు నిర్ణయంగా చెప్తాను, చెప్తున్నావు కదా.
నేను పార్టీ సార్, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం. కానీ ఈ విషయంలో మాత్రం లేదు సార్, తప్పుడు సమాచారం సార్.
కేసీఆర్ నా మొడ్డ మీద పెడతా, పార్టీని మొడ్డ మీద పెడతా, నీళ్లు మాకు అక్కర్లేదు, నువ్వు నిర్ణయం కరెంట్ అక్కర్లేదు నిర్ణయం తీసుకున్నావు కదా, రైట్.
ఊర్లోకి వచ్చి అడగండి సార్, తప్పు. ఆమె ఏదో చెప్పిందా మీరు నమ్మద్దు సార్. ఆమె ఆమె చెప్పిందని మీరు కట్టుబడి ఉంటే కరెక్ట్ కాదు.
తీసుకో, అదే నిర్ణయం రండి. అందరూ నోట్ల మందు పోయి నోట్ల మందు పోస్తాను నువ్వు ఊర్లో నో నోట్ల ఊరు నోట్ల మందు పోస్తాను నువ్వు, రైట్.
లేదు చేయం సార్, చేయం. అది అయితే మీ ఇష్టం అనుకోండి సార్, మీరు అనుకుంటున్నారు సార్. అదే గంగరాలు ఏం తప్పు చేసింది సార్? పద్దెనిమిది నిమిషాలు పార్టీలో పనిచేసిన ఉద్యోగంలో పాల్గొన్నాడు ఆయన, చేసిండు, మా ఊళ్ళో చేసిండు, తెలుసు మాకు.
నువ్వు ఏం పని చేసిన వాడు ఎక్కడ తిరిగిండు వాడు? నీ ఊళ్ళో చేసింది ఎంత మేర చేసినావు మనను?
ఆమెతో తెచ్చింది,
నేను అడిగేది నిన్ను అడుగుతున్నా లీడర్గా, నువ్వు మొగని అని చెప్తున్నావు కదా, ఏ నువ్వు మొగని అని చెప్తున్నావు కదా, నువ్వు ఎంత మేర చేసినావు ఊళ్ళో?
ఆమెతో తెచ్చింది సార్. ఆమె మీరు ఇచ్చిన డబ్బులు తీసుకొని మిస్యూజ్ చేసింది ఆమె డబ్బులు. నేను చేయను సార్. మేము మేము అవునో కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు పనిచేసినాం కాదో అవునో మీకు మీకు తెలుసు, మీకు తెలుసు, ఆ విషయం తెలుసు.
కాదు అని మీరే చెప్తాను కదా, నేను పార్టీకి పార్టీ మాట వినమని చెప్తూనే ఉన్నారు కదా మీరు.
మండల పార్టీ అధ్యక్షుడు అడగండి, కళింగరాజుని అడగండి, మేము ఎంత పనిచేసినాం. మేము చేయం సార్, మేము చేయం.
అదే నువ్వు నిర్ణయం తీసుకున్నావు కదా, పార్టీ మాట వినను, పార్టీ దగ్గర తీసేసిన పనులు చెప్తాను కదా మీరు.
మీ ఇష్టం సార్, చేయండి రా సార్.
ఇక పో అడ్డం ఇష్టంగా నువ్వే చెప్తున్నావు, నీ నోటి కూడా చెప్తున్నావు చెయ్యమని.
నేను చెప్పను, ఏమి సార్ తప్ప ఎవరికైనా చేస్తామని చెప్పినాం.
పార్టీ నిర్ణయానికి మేము ఉండమని నిర్ణయం తీసుకున్నాం, రైట్. అదే నిర్ణయం ఉంది.
మీ ఇష్టం. మేము మా గ్రామ పార్టీ మా తీర్మానం sir.
Subscribe us and press the bell icon for more interesting updates.